Hello friends, welcome to నవలా హృదయం. ఈ వీడియోలో మనం vasanthasisiram novel next part చూడబోతున్నాం. కథలోకి వెళ్ళిపోదాం రండి.
వసంత్ పై అరిచేసి ఒంటరిగా మామిడి తోటలో నడుస్తున్న శిశిరను పోట్లగిత్త వెంటపడుతుంది. వసంత్ అక్కడికి రావడం గమనించి అతన్ని వెళ్ళిపొమ్మని చెప్తున్న సమయంలో ఎద్దు కొమ్ములు తగిలి విసురుగా దొర్లుకుంటూ సరిగ్గా ఎద్దుకు ఎదురుగా అనువుగా కాస్త దూరంలో పడుతుంది శిశిర. ఆ దృశ్యం చూసిన వసంత్ గుండె బరువెక్కింది. అప్పటి వరకు దొరక్కుండా తప్పించుకున్న శిశిర ఇప్పుడు తన ఎదురుగా కనిపించేసరికి కాలు దువ్వుతూ శిశిర వైపుకు కదిలింది ఎద్దు. కింద పడిపోయిన శిశిర లేచి కూర్చొని నేలపై వేగంగా వెనక్కు జరుగుతూ ఉంది. కాని ఆమె దురదృష్టం వల్ల వెనుక గోడ ఉండి అక్కడితో ఆగిపోయింది. ఇప్పుడు తప్పించుకునే అవకాశం లేదు. అప్పటికే ఎద్దు ఆమెకు దగ్గరగా వచ్చేసింది. నిస్సహాయంగా ఏడుస్తూ కళ్ళు మూసుకొని చేతులను ఎద్దు కొమ్ములకు అడ్డు పెట్టుకున్నట్లుగా పెట్టి ముడుచుకుపోయింది శిశిర. ఎద్దు తనకు తాకేంత దగ్గరగా వచ్చినట్లు అర్థమైంది ఆమెకు. ఇక పొడిచేస్తుంది అనుకుంటే ఎంతసేపు గడిచినా ఎద్దు కాని దాని కొమ్ములు కాని ఆమెకు తాకలేదు. మెల్లిగా కళ్ళు తెరిచి చూసిన శిశిరకు తనకు రెండించుల దూరంలో ఎద్దు మూతి కనిపించగా అది కదలకుండా ఆగిపోయి కనిపించింది. మెల్లగా తల ఎత్తి చూసిన శిశిరకు ఎద్దుకు ఆనుకొని నిలబడి దాని మెడమీదుగా కొమ్ములను వెనక్కి వంచి బలంగా పట్టుకొని నిలబడ్డాడు వసంత్. ఎద్దును కూడా కదలనివ్వకుండా ఉండేందుకు నేలకు కాళ్లను తన్నిపెట్టి తన బలాన్ని అంతా వాడుతూ కంట్రోల్ చేసి ఆ సమయంలోనే దాన్ని కొమ్ములకున్న ఓణిని కళ్లకు గంతలుగా చుట్టి ఒక్క విసురున దాన్ని మరోవైపుకు తోసేశాడు. దాంతో విసురుగా కాస్త దూరం వెళ్లి ఆగిన ఎద్దు కళ్ళు కనిపించక అక్కడక్కడే తచ్చాడుతూ ఉండిపోయింది. వసంత్ను అలా చేయడం చూడగానే శిశిర ప్రాణం లేచొచ్చినట్లుగా లేచి అతన్ని హత్తుకుపోయి అతని గుండెల్లో తలదాచుకుంది. అప్రయత్నంగానే అతని చేతులు ఆమెను అల్లుకోగా ఆమె శరీరంపై ఓణి లేకపోవడం గమనించాడు వసంత్. సరిగ్గా అప్పుడే రంగయ్య, కిన్నెర ఇంకొంతమంది మనుషులు అక్కడికి పరిగెత్తుకుంటూ రావడంతో చూసి గబుక్కున తాను శిశిరకు అడ్డుగా నిలబడి తన షర్ట్ తీసి ఆమెకు తొడిగాడు. రంగయ్య మనుషుల సాయంతో ఆ ఎద్దు ముక్కుకు తాడు వేసి బంధించి బలంగా పక్కనే ఉన్న చెట్టు కట్టేశారు. శిశిర కళ్లల్లోకి చూసిన వసంత్కు భయం తాలూకు ఆనవాళ్లు ఇంకా కనిపిస్తున్నాయి. అయితే అతడు ఏం చేయకుండానే నెమ్మదిగా తనను తాను స్థిమితపరుచుకుంటూ ఊపిరి తీసుకుంటోంది శిశిర. ఆమె ఏడవకుండా ఇలా ధైర్యంగా నిలబడడం అతడికి ఆశ్చర్యంగా అనిపించింది. ఇంతలో ఆ ఎద్దును పరిశీలిస్తున్న మనుషులలో ఒకరు, అయ్యా, ఇది మన ఊరి ఎద్దులా కనిపించడం లేదు, కానీ నేను దీన్ని ఎక్కడో చూశాను అంటూ ఆలోచనలో పడ్డాడు. మరొకరు మాట్లాడుతూ, ఇందాక పొలం వచ్చే ముందు ఒక మనిషి దీన్ని పశువుల ఆసుపత్రికి లాక్కుపోవడం చూశాను. బహుశా కట్లు తెంపుకొని వచ్చినట్టుంది. నేను వెళ్ళి ఆ మనిషి కోసం చూసొస్తాను అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు.
వసంత్ శిశిరను పక్కకు తీసుకెళ్లి కూర్చోపెట్టి మంచినీళ్లు పట్టి ఇప్పుడెలా ఉంది అని అడిగాడు. శిశిర పర్వాలేదన్నట్లు తలాడించి ఊరుకుంది. ఇంకా ఆ సంఘటన నుంచి పూర్తిగా బయటికి రాలేకపోతోంది ఆమె. ఆమె మనసే కాదు, శరీరం కూడా పడిన శ్రమకు మనస్తాపానికి ఇంకా వణుకుతూనే ఉంది. ఆ వణుకు బయటపడకుండా ఉండటానికి శిశిర ప్రయత్న ప్రయత్నిస్తుంది కానీ ఆమె వల్ల కావడం లేదు. వసంత్ ఆమె పట్ల చూపిస్తున్న శ్రద్ధకు అక్కడే ఉన్న కిన్నెర అసూయపడుతోంది. మనసులో ఇంకాస్త ఆలస్యంగా వచ్చుండాలి నేను, కనీసం మనుషులనైనా పిలవకుండా ఉండాల్సింది. అమ్మో, అలా చేస్తే బావకేమైనా అయ్యుండేది. అయినా ఎన్ననుకొని ఏం లాభం, ఈ అక్క అదృష్టం బావుంది అనుకుంది. వసంత్ను అనుసరిస్తూ తోటలోకి వచ్చిన కిన్నెర శిశిర అరుపులకు ఆ దిశగా వెళ్లి చూసింది. వసంత్ కన్నా ముందే శిశిరను ఆమె చూసేసింది. శిశిర పరిస్థితికి సంతోషించే సమయానికి వసంత్ అక్కడికి చేరుకోవడంతో అక్కడ ఎద్దు అతడిని ఏదైనా చేస్తుందో అన్న భయంతో తోట బయటకు పరుగు తీసింది. అటుగా వెళుతున్న మనుషులకు విషయం చెప్పగా వారిలో ఉన్న రంగయ్యతో సహా అందరూ సమయానికి సహాయానికి లోపలికొచ్చారు. శిశిర వణకడం చూసిన వసంత్ కిన్నెరతో అక్కడి పరిస్థితి ఎలా ఉందో చూడు కిన్నెర అని అనగా ఆమె రంగయ్య వాళ్లు ఉన్న వైపుకు వెళ్ళింది. ఆమె వెళ్లడమే వసంత్ శిశిర భుజాల మీదుగా చేయివేసి గట్టిగా ఆమెను గుండెల్లో పొదువుకున్నాడు. It's okay శిశిర, అంతా ఇప్పుడు బాగానే ఉంది. నువ్వు కాసేపు విశ్రాంతి తీసుకో, ఏమీ ఆలోచించకు అంటూ ఆమెకు తోడు నిలిచాడు. శిశిర కూడా అతడి ఎదపై వాలి మౌనంగా శూన్యంలోకి చూస్తూ ఉండిపోయింది. ఆమె ముఖం చూస్తుంటే ఇలాంటివి ఆమెకు కొత్త కాదు అనిపిస్తోంది. మామూలుగా చూసేవారికి ఆమె భయపడి షాక్లో ఉన్నట్లు అనిపిస్తుంది. కొంతసేపటికి పశువుల ఆసుపత్రి దగ్గరకు వెళ్లిన వ్యక్తి ఒక మనిషితో తిరిగొచ్చాడు. అతడు ఈ ఎద్దు నాదేనయ్యా అని చెప్తున్నంతలో అంతకుముందు ఎద్దును ఎక్కడో చూసినట్లుంది అన్న వ్యక్తి ముందుకు వస్తూ, నువ్వు పక్కూరి చక్రధర్ గారింట్లో కొత్తగా పనిచేసే పాలేరువు కదూ అని అనడంతో అందరూ షాక్ అయ్యి అతడి వంక చూశారు. అక్కడికి దగ్గరలోనే ఉన్న వసంత్ శిశిరుల చెవులను కూడా ఆ మాటలు పడుతున్నాయి.
డియర్ ఫ్రెండ్స్, నాదొక చిన్న రిక్వెస్ట్. మీరు చేసే చిన్న లైక్ మరియు కమెంట్ నాకు కొండంత ప్రోత్సాహాన్ని ఇచ్చి మరిన్ని ఇంట్రెస్టింగ్ నావెల్స్ని అందించేలా సపోర్ట్ ఇస్తుంది. అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మరవకండి ప్లీజ్.
చక్రధర్ అన్న పేరును వినగానే వసంత్ లేచి నిలబడి మెల్లిగా వారి వైపు అడుగులు వేశాడు. ఆ వ్యక్తి అడిగిన ప్రశ్నకు వచ్చిన వ్యక్తి, అవునండి, ఈ మధ్యనే పాలేరుగా చేరాను వినయంగా చేతులు కట్టుకుని బదులిచ్చాడు. అతడు మధ్య మధ్యలో ఎద్దును ఆ పరిసరాలను గమనించడం వసంత్ గమనిస్తూనే ఉన్నాడు. రంగయ్య అనుమానంగా, నీకు ఈ ఊర్లో పనేంటి అని అడగగా అతడు, ఎద్దు రెండు రోజుల నుంచి గడ్డి సరిగా తినడం లేదయ్యా, అందుకని అయ్యగారు మీ ఊర్లో ఉన్న ఆసుపత్రికి తీసుకెళ్లమన్నారు, అందుకే వచ్చాను అన్నాడు. మరి ఎందుకు ఎద్దును ఇలా ఊరి మీద వదిలావు, వదిలేసి ఎక్కడికెళ్ళావు అని రంగయ్య గట్టిగా అరవడంతో అతడు తలగొక్కుంటూ, అది అయ్యా, నేను ఈ మధ్యనే పనికి చేరాను, ఇంకా ఎద్దు నాకు అలవాటు పడలేదు, అలిం కాకుండా పారిపోయింది, అదేమో పందెం ఎద్దు, దాని వేగాన్ని అందుకోలేకపోయి వీధి వీధి తిరిగి వెతుక్కుంటున్నాను అని బదులిచ్చాడు. రంగయ్య, ఇంత జాగ్రత్త ఉంటే ఎలా? కాసేపు ఉంటే మనుషుల ప్రాణాలు పోయేవి. మీ యజమానిని వచ్చి మా అయ్యగారితో మాట్లాడి ఎద్దును తోలుకెళ్ళండి అని చెప్పగా ఆ పాలేరు బ్రతిమలాడటం మొదలుపెట్టాడు. అయ్యా, ఈ విషయం అయ్యగారికి తెలిస్తే నా పని పోద్ది, నా కుటుంబాన్ని పోషించుకోలేను, దయచేసి వదిలేయండి, ఇంకోసారి ఇలా జరగకుండా చూసుకుంటాను అని కాళ్లా వేళ్లా పడుతున్నాడు. జరుగుతున్నదంతా ఓ పక్కన నిలబడి గమనిస్తున్నాడు వసంత్. అతడు అన్నింటికీ ముందే ప్రిపేర్ అయి వచ్చినట్లుగా అనిపించింది. అతడిచ్చిన సమాధానాలలో ఎక్కడా తడబాటు కాని తొణకడం కాని జరగలేదు. అతడు పెదాలు చెప్తుంది వేరే, అతడి కళ్ళు చెబుతుంది వేరే. మాటల్లోని నిజాయితీ స్వరంలో కనిపించడం లేదు. ప్రాణాలు పోయేవి అని రంగయ్య అన్నప్పుడు అతడి కళ్లల్లో చిన్న నిరాశ కనిపించింది. దాంతో దీని వెనుక ఎవరో ఉన్నారన్న అనుమానం మొదలైంది వసంత్లో. తననే చూస్తున్న వసంత్ చూపుకు భయపడి తడబడి రంగయ్యను మరింతగా బ్రతిమిలాడటం మొదలుపెట్టాడు పాలేరు. చక్రధర్ వచ్చి ధనుంజయ్తో మాట్లాడాల్సిందే అని తేల్చి చెప్తున్నాడు రంగయ్య. ఎద్దు వంక చూశాడు వసంత్. దానికి దగ్గరలో పెరిగిన ఏ ఒక్క మొక్కని కూడా వదలకుండా స్వాహా చేసేసింది. అంటే రెండు రోజులుగా సరిగా తినకుండా ఉందని ఆస్పత్రికి తీసుకొచ్చాను అనడం పూర్తిగా నాటకం అని తేలిపోయింది. దాని బలాన్ని స్వయంగా తెలుసుకున్నవాడిగా భోజనం తినక నీరసించిన ఎద్దులా అది అతడికి అనిపించలేదు. దాని మెడలో తాడు లేదు. అది పాలేరు చేతిలో పదిలంగా ఉంది. అలిమి కాకుండా పారిపోయేదైతే మెడలో తాడుండాలి కదా. పాలేరు వంక తీక్షణంగా చూసే కొద్దీ అతడు చెమటలతో నిలువెల్లా తడిచిపోతున్నాడు. కారణం వసంత్ గురించి చక్రధర్ ఇంట్లో మాట్లాడుకుంటుండగా విన్నాడు. చక్రధర్కు బిహారీ రౌడీ పంపిన వీడియోలోని దృశ్యాలను కళ్లకు కట్టినట్లు విన్నాడు. దాంతో అతడికి టెన్షన్ పెరిగిపోయింది. వసంత్కు ఇదంతా చక్రధర్ చేయించిందే అని కన్ఫర్మ్ అయిపోయింది. అప్పుడే విషయం తెలుసుకుని భార్గవ్ బండిపై అక్కడికి చేరుకున్నాడు ధనుంజయ్. ఎంత బయటికి కోపంగా ఉన్నా కన్న కూతురిని చూసే వరకు అతని కళ్లల్లో కంగారు తగ్గలేదు. చెదిరిపోయిన జుట్టు, అలసిపోయిన ముఖం, ఇంకా చెమటలతోనే ఉన్న శిశిరను చూసి అతడికి ఒక నిమిషం జాలిగా అనిపించింది. వెంటనే నిట్టూర్చి వసంత్ దగ్గరకు వెళ్లేసరికి వసంత్, వదిలేయండి తాత, తెలియక పొరపాటున తెలియక పొరపాటున జరిగిందంటున్నాడు కదా, శిశిర భద్రంగా ఉంది, ఈసారికి వదిలేయండి అనగా అందరూ అతని వంక ఆశ్చర్యంగా చూశారు. ధనుంజయ్ కూడా మౌనంగా నిలబడటంతో వారు కూడా అందుకు అంగీకరించారు.
పాలేరు గబగబా ఎద్దు కట్లు విప్పుకొని అక్కడ్నుంచి లాక్కుపోగా అది అతడిని బుద్ధిగా అనుసరిస్తూ వెళ్ళింది. వసంత్కు విషయం కన్ఫర్మ్ అయిపోయింది. కావాలనే శిశిరపై దాడి చేయించాడు చక్రధర్. అది దాడిలా ఉండకూడదు అని తెలివిగా ఎద్దును వాడుకున్నాడు. భార్గవ్ వసంత్ దగ్గరకు వచ్చి బండి తాళాలిస్తూ, బావా మీ ముందు మీరు ఇంటికెళ్ళండి, అక్క బాగా అలసటగా ఉంది అనగా బండి తాళాలను అందుకుని శిశిర దగ్గరకు వెళ్ళాడు వసంత్. ధనుంజయ్ శిశిరను చూస్తుంటే ఆమె మౌనంగా తలదించుకొని వసంత్ బైక్ ఎక్కింది. కొంతసేపటికి ఇంటికి చేరుకోగా శిశిరను గదిలో వదిలి స్నానం చేసి రమ్మన్నాడు. అప్పటికే ఇంటికి వచ్చిన శిశిర వాలకం చూసి కంగారు పడుతున్న వసుంధరకు ఎద్దు పొడవబోయింది అని మాత్రం చెప్పి శిశిర కోసం పాలు తీసుకెళ్లాడు. శిశిర స్నానం చేసి రాగా పాలు తాగే వరకు ఉండి, నువ్వు దీని గురించి మర్చిపో శిశిర, నేను చూసుకుంటాను, కాసేపు ప్రశాంతంగా నిద్రపో, నాకు కాస్త పని ఉంది చెప్పి ఆమె నుదుటిపై చిన్నగా ముద్దిచ్చాడు వసంత్. ఎరుపెక్కిన కళ్లతో అతడిని చూసింది శిశిర. ఆ కళ్లల్లో బాధ వసంత్కు తెలుస్తోంది. It's okay శిశిర, ఏం కాలేదు, ఒక ముఖ్యమైన పని, సైట్ దగ్గరకు వెళ్ళాలి, లేదంటే ఉండేవాడిని, అయినా you're so Brave కదా, జాగ్రత్త చెప్పేసి వసుంధరకు చూసుకోమని చెప్పి వెళ్ళిపోయాడు వసంత్. ఉమ ఇల్లు. గదిలో రేడియోని బాగు చేస్తున్న ఉమ దగ్గరకు వచ్చిన ఆమె తల్లి, ఉమా మీ మేనత్త మామ వచ్చారు, బయటకు వచ్చి పలకరించు అనడంతో చేస్తున్న పని ఆపి చున్నీ వేసుకుని బయటకు వెళ్ళింది ఉమ. హాల్లో తన తండ్రితో పాటు కూర్చుని నవ్వుతూ కబుర్లు చెప్తున్నారు వారు. చూడటమే ఆమె మేనత్త నవ్వుతూ లేచి, ఎప్పుడొచ్చావు కోడలా, చదువులో పడి బొత్తిగా నల్లపూసవయ్యావు అని అనగా ఉమ, అదేం లేదత్తా, మీరు ఎలా ఉన్నారు అంది నవ్వుతూ. మేం బాగానే ఉన్నాం కోడలి పిల్ల, నువ్వేమో ఇక్కడ, మా వాడక్కడ, మీకు పెళ్లి చేసేస్తే మా బాధ్యత తీరిపోతుంది, వాడికి నువ్వు తోడుగా ఉంటే మా బెంగా తగ్గుతుంది అని మామ అనగానే తండ్రి వంక చూసి నవ్వుతూ తలదించుకుంది ఉమ. సిగ్గే అని అత్త అల్లరిగా అంటుంటే, మీరు కూర్చోండత్తా, నేను వెళ్ళి మీకు టీ తీసుకొస్తాను అంటూ వడివడిగా వంటగదిలోకి వెళ్ళిపోయింది. అక్కడ వచ్చిన వారి కోసం టీ పెడుతూ కనిపించింది ఉమ తల్లి. ఈసారి ఎందుకొచ్చారు? కాస్త పదునుగా అడిగింది తల్లిని అరమరు నుండి కప్పులు తీస్తూ. అందుకు ఆమె ఉమ వంక చూస్తూ, అబ్బా నువ్వు మరీ మాట్లాడకే, నువ్వొచ్చావని తెలిసి నిన్ను కలిసి వెళ్దాం అనుకున్నారట, నిన్ను ఆ ఇంటికి కోడలిగా తీసుకెళ్లాలని
డియర్ ఫ్రెండ్స్, నాదొక చిన్న రిక్వెస్ట్. మీరు చేసే చిన్న లైక్ మరియు కమెంట్ నాకు కొండంత ప్రోత్సాహాన్ని ఇచ్చి మరిన్ని ఇంట్రెస్టింగ్ నావెల్స్ని అందించేలా సపోర్ట్ ఇస్తుంది. అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మరవకండి ప్లీజ్.
నిర్ణయించుకున్నారు కదా, అప్పుడప్పుడు రాకపోతే ఎలా అంది పొంగొస్తున్న టీని ఊదుతూ. సరే నమ్మేశాలే అని నిర్లక్ష్యంగా అంటుంటే ఉమ తల్లి ఆమె వంక చూస్తూ గడ్డం పట్టుకుని, పెళ్ళయ్యే వరకు కాస్త కుదురుగా ఉండవే, నీ అత్తామామ ఎలాంటి వారైనా నీ బావ బంగారం, వాడి కోసం భరించు. పెళ్ళయ్యాక ఎలాగూ మీరిక్కడ ఉండబోయేది లేదు కాబట్టి మీకు నచ్చినట్లుండొచ్చు అని నచ్చ చెప్పినట్లు అనడంతో, అదే నిజమేలే, ఇలా ఇవ్వు తీసుకెళ్ళిచ్చొస్తాను అంటూ తల్లి నుంచి టీ ట్రే తీసుకొని ఉమ హాల్లో అందరికీ టీ ఇచ్చింది. అదే సమయంలో మేనత్త తన కొడుకుకు వీడియో కాల్ చేసి తాను మాట్లాడి అందరితో మాట్లాడించాక ఉమ చేతికి ఫోన్ ఇచ్చింది. వెళ్ళి మాట్లాడుకోకోడలా, ఫుల్ పర్మిషన్ గ్రాంటెడ్ అని అత్త అనగా నవ్వుతూ ఫోన్ అందుకొని పక్కకు వెళ్ళిపోయింది ఉమ. తండ్రి మాట్లాడుతూ, పెళ్ళెప్పుడు పెట్టుకుందాం చెల్లెమ్మ, అబ్బాయి ఎప్పుడొస్తున్నాడు అని అడగగా ఆమె నవ్వుతూ, వచ్చే సంవత్సరంతో వాడి చదువు పూర్తయిపోతుందన్నయ్య, వాడు రాగానే ముహూర్తాలు పెట్టేసుకుందాం. ఉమ చదువు పూర్తి కాకముందే తనను మా ఇంటి కోడలను చేసుకుని తీసుకెళ్లిపోతాం అంది ఆనందంగా. ఆ మాటలు విన్న ఉమ తల్లిదండ్రులు సంతృప్తిగా నవ్వుకోగా ఫోన్ తీసుకుని పక్కకు వెళ్లిన ఉమతో ఆమె బావ ఆనంద్, హాయ్ ఉమా, ఎలా ఉన్నావు అని పలకరించాడు. ఆమె సిగ్గుతో మెల్లిగా మాట్లాడుతూ, I'm fine బావా, నువ్వెలా ఉన్నావు, అక్కడంతా నీకు బాగానే ఉందిగా అని అడిగింది. I'm perfectly all right, కాకపోతే ఒకే ఒక కొరత అన్నాడు నీరసంగా ముఖం పెట్టి. ఏమైంది బావా అని ఉమ ప్రశ్నించగా, ఇక్కడ అన్నీ ఉన్నాయి కానీ నువ్వు లేవు, నువ్వు కూడా వచ్చేస్తే నాకు ఆ కొరత కూడా తీరిపోతుంది అన్నాడు ఫోన్లో నుండి కొంటగా చూస్తూ. పో బావా, నువ్వు మరీ ముదిరిపోయావు అని ఉమ సిగ్గుతో తలదించుకోగా వారి వారి చదువుల గురించి చర్చల్లో పడ్డారు ఇద్దరు. ఆనందవరం గదిలో విశ్రాంతి తీసుకుంటున్న శిశిర దగ్గరకు వేగంగా వచ్చింది వసుంధర. గబగబా తలుపులు వేసి శిశిర దగ్గరకు వచ్చి ఆమె చెప్పిన విషయానికి శిశిర షాక్ అయింది. ఏంటమ్మా నువ్వనేది, నీకెలా తెలుసు అని అడగగా, చూసిన వాళ్ళు చెప్పారు శిశిర, నీకు నిజంగా ఏం తెలియదా అని అంది ఆవిడ. శిశిరలో కంగారు మొదలైంది. ఇంతకీ వసుంధర శిశిరకి ఏం చెప్పింది? శిశిర కంగారుకు కారణమేంటి? ఉమ అత్తమామలు కేవలం ఉమను కలవడానికే వచ్చారా? చక్రధర్ కుట్ర తెలుసుకున్న వసంత్ ఏం చేస్తాడు? తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి రాబోయే ఎపిసోడ్స్ వినేయండి. మీకు ఈ నావెల్ నచ్చినట్టయితే వీడియోను లైక్ చేసి మీ సన్నిహితులతో షేర్ చేయండి. మీ అభిప్రాయాలను మాతో పంచుకోవడం కోసం కామెంట్ సెక్షన్లో తెలియజేయగలరు. ఇట్లు మీ నవలా హృదయం team. Thank you for listening.